Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించడం జరిగిందండి. ఈ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతంటివి DNR bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి వీరి చిరునామా. వీరు ఈ ఆరుపల్ల విభాగంలో ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. ఈ జత ఆరుపల్ల విభాగంలో ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయండి. DNR bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి రెండో గిత్త అండి, ఆరుపల్ల విభాగం గిత్త, DNR bulls వాళ్ళది. ఈ ఆరుపల్ల విభాగంలో ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయండి ఈ జత. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో వేచి చూద్దాం.
నిండా కొట్టు పొడలు.